మరోసారి వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఓటర్లు భావించారని మంత్రి Ambati Rambabu అన్నారు. లా అండ్ ఆర్డర్ ను కాపాడడంలో పోలీసులు ఫెయిల్ అయ్యారని ఆయన ఫైర్ అయ్యారు. హింసాత్మక ఘటనలు జరుగుతున్న సమయంలో ఈసీ పోలీస్ అధికారులను మార్చిందని అంబటి మండిపడ్డారు. సత్తెనపల్లి, నర్సరావుపేటలో గతం కన్నా ఎక్కువగా హింసాత్మక ఘటనలు జరిగాయన్నారు. అత్యధిక మెజారిటీతో జగన్ సీఎం కాబోతున్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఎంతమంది వచ్చినా జూన్ నాలుగో తేదీన వైసీపీదే గెలుపు అని Ambati Rambabu జోస్యం చెప్పారు.
కరెక్ట్ ఫిగర్స్ ఇంకా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎన్నికల్లో జరిగినటువంటి పర్సంటేజ్ సుమారుగా డెబ్బై తొమ్మిది ఎనభై పర్సెంటేజ్ ఉంది. ఈసారి కూడా ఆ మాత్రానికి తగ్గకోకుండా కాస్త కోస్తో ఎక్కువ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. అంతే, వివరాలు ఇంకా రాలేదు కాబట్టి, ఎందుకంటే రాత్రి పదకొ పది పదకొండింటికి కూడా కొన్ని చోట్ల పోలింగ్ జరిగింది కాబట్టి ఇంకా కరెక్ట్ ఫిగర్స్ ఇంకా రాలేదు కాబట్టి నేను ఊహాతీతంగా చెప్తున్నా. పోయినసారి కన్నా ఏదన్నా ఒక పర్సెంట్ పెరగొచ్చు, ఒక పర్సెంట్ తగ్గొచ్చు తప్ప పోయినసారి లాగానే అంత పెద్ద ఎత్తున ఓటర్లు తమ హక్కుని.